సాధారణంగా ఇలాంటి సీన్లు సినిమాల్లో చూస్తూ ఉంటాం. మామూలుగా బయట అయితే మాత్రం ఎక్కువ నకిలీ పోలీసులు, కొంతమంది మేమే పోలీసులు అని చెప్పి రోడ్డు మీద వాహనాలు ఆపడం, తనిఖీ పేరుతో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఏదో రోజు అసలు పోలీసులు నిఘా వేసి వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఒక సొంతంగా ఒక పోలీస్ స్టేషనే ఏర్పాటు చేసేయడు. పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసేసి దాన్ని కొనసాగిస్తూ దందాలు చేయడం, అక్రమంగా డబ్బులు వసూలు చేయడం. మొన్న ఆ మధ్యన ఎక్కడో చూసాం, ఏదో ప్రాంతంలో ఒక బ్యాంక్నే ఓపెన్ చేసేసారు సొంతంగా. ఒక బ్యాంక్ ఓపెన్ చేసి డిపాజిట్లు అక్కడ అకౌంట్లు ఇచ్చేయడం, ఆ బ్యాంక్ రన్ చేసేస్తున్నా సరే ఆ సంబంధిత ఆ బ్యాంక్ శాఖ పట్టించుకోలేదు. ఫైనల్గా దొరికారు వాళ్ళు ఏంటి అనేది. అయితే ఇప్పుడు తాజాగా ఒక నకిలీ పోలీస్ స్టేషన్నే ప్రారంభించేశారు. ఆ నకిలీ పోలీస్ స్టేషన్ ఎక్కడ అంటే బీహార్లో ప్రారంభించారు. పోలీసులుగా వాళ్ళు చలామణి అవుతున్నారు. పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడమే కాదు, అక్కడ కానిస్టేబుల్ని పోలీసులను కూడా వాళ్ళు డబ్బులు తీసుకుని రిక్రూట్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఇది బీహార్ పూర్నియా జిల్లాలో రాహుల్ కుమార్ షా అనే వ్యక్తి నకిలీ పోలీస్ స్టేషన్ తెరిచాడు. దాదాపు ఏడాదిగా నకిలీ పోలీస్ స్టేషన్ కొనసాగుతున్నా అక్కడ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదంటే చూడండి ఇక బీహార్లో వ్యవస్థ ఎలా ఉందో. ఉద్యోగాల ముసుగులో అప్పటికే అతను యువకుల దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేశాడట. గ్రామీణ రక్షాదల్ రిక్రూట్మెంట్ అనే పేరుతో కానిస్టేబుల్ల అక్రమ నియామకాలు కూడా చేపట్టేశాడట. చివరికి ఏడాది తర్వాత గుట్టు రట్టయింది. ఇప్పుడు అసలు పోలీసులు రంగంలో దిగారు, కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. అతను అరెస్ట్ అయిన తర్వాత ఆ పోలీస్ స్టేషన్ వ్యవహారం అంతా చూసి నివ్వెరబోయారు. ఏడాది కాలంగా ఒక నకిలీ పోలీస్ స్టేషన్ రన్ అవుతా ఉంటే ఇంకా అక్కడ ఏం జరుగుతుంది, ఏం పట్టించుకున్నారు అనేది. అంటే ఇలాంటివి ఇంకా మరి బీహార్లో ఇంకెక్కడ ఉన్నాయి, ఇంకెన్ని ఉన్నాయో చూడాలి.